హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బ్రహ్మముడి వచ్చే సీరియల్లో ఏం జరుగుతుందంటే కావ్య అదేనండి రామ్, అదే మన రాజుకి గతం మర్చిపోయాడని షాకింగ్ న్యూస్గా తెలుస్తుంది. అప్పుడు తన రియాక్షన్ ఎలా ఉంటుందో మనం సీరియల్లోకి వెళ్ళి తెలుసుకుందాం రండి. నిన్న రుద్రాణి పీక పట్టుకొని అటు ఇటు గుంజిందని చెప్పాను కదా కావ్య, ఏంటి నా భర్త ముందు నువ్వు దీపం వెలిగిస్తున్నావు, అతను బ్రతికే ఉన్నాడని చెప్తున్నాను కదా, చెప్తే వినిపించుకోవట్లేదు ఎందుకని అని గట్టిగా అరుస్తుంది. పీక గట్టిగా పట్టుకుంటుంది అనమాట రుద్రాణిది. అప్పుడు రుద్రాణి ఊపిరి పీల్చుకుంటా కూడా చాలా కష్టంగా ఉంటుంది. అప్పుడు కావ్య అంటుంది, నీకు ఊపిరి పీల్చుకోవడం కూడా ఇప్పుడు కష్టంగానే ఉంది కదా, అలాంటప్పుడు బ్రతికున్న నా భర్త చచ్చిపోయాడని నువ్వు అంటుంటే నాకు కూడా అలాగే ఉంటుంది అనేటప్పటికి రుద్రాణి అంటుంది, వచ్చిందమ్మా ఏరవనిత, నీ భర్త బతికే ఉన్నాడని నువ్వెలా చెప్తున్నావు అని గట్టిగా అరుస్తుంది రుద్రాణి. కావ్య కూడా అదే విధంగా అరుస్తుంది, నా భర్త చనిపోయాడని నీ దగ్గర సాక్ష్యం ఏంటి అని అంటుంది కావ్య. అప్పుడు రుద్రాణి అంటుంది, నీ చెల్లేగా రాజు బట్టలకి రక్తం మరకలంటిని ఏ పులో సింహం వచ్చి తినేసింది అని చెప్పింది కదా, చెప్పింది కానీ నువ్వు చూసావా అని అడుగుతుంది కావ్య రుద్రాణిని. రుద్రాణి, మరి నీ భర్త బతుకున్నాడని నీకెలా తెలుస్తుందండి? ఆయన బ్రతుకున్నదనేది నిజం, అలాంటిది నేను చూశానని చెప్తున్నాను కదా, ఎందుకు వినిపించుకుంటలేదు ఇంట్లో వాళ్ళందరూ? ఆయనకి ఇంక నుంచి మాత్రం దీపం వెలిగించడం, పువ్వులు పెట్టడం అవన్నీ చేశారా బాగోదని గట్టిగా అరుచుకుంటూ అప్పుని తీసుకుని, పద అప్పు మనం హాస్పిటల్కి టైం అయింది వెళ్దాం అనేసి అప్పుని తీసుకొని ఇక కారులో వెళ్ళిపోతుంది హాస్పిటల్కి. అదేవిధంగా అక్కడి నుంచి రామ్ యామిని కూడా హాస్పిటల్కి వస్తారు. వచ్చిన తర్వాత అక్కడ రిసెప్షన్లో అడుగుతారు రాముని. రామ్ పక్కకు కూర్చున్నాక యామిని ఇలా అనుకుంటే, రామ్ పక్కకు వెళ్తే బాగుండు, ఆ అమ్మాయి ఎవరు, అసలు ఆ గతం ఏంటి, ఎందుకు రాజు పదే పదే ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తూ ఉంటాడు అనేసి అనుకుంటుంది. ఈ లోపల రాజు కూడా అదే విధంగా అనుకుంటాడు, యామిని బయటికి వెళ్తే బాగుండు, నేను తన ఎవరో ఆ అమ్మాయి ఎవరో నాకు ఎందుకు గుర్తొస్తుంది, తనను తెలుసుకోవాలి ఎలాగైనా అనుకుంటారు. ఈ లోపల రామ్ వాష్రూమ్ వస్తుంది యామిని బయటకు వెళ్తానంటే, సరే బావా వెళ్ళిరా అంటుంది. ఇదే అవకాశం అనుకుని యామిని రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి, నిన్న మా బావ ఒక అమ్మాయిని జాయిన్ చేశారు కదండి, ఆ అమ్మాయి అడ్రస్ ఎక్కడ ఉందో తెలుసా అని అడుగుతుంది. ఇప్పుడు నెట్వర్క్ స్లోగా ఉంది మేడం, కాస్త వెయిట్ చేస్తారా మీరు, ఆ అమ్మాయి అడ్రస్ మీకు చెప్తాను అంటాడు. సరే అంటుంది యామిని. ఈ లోపల నర్స్ వచ్చి, మేడం డాక్టర్ గారు మిమ్మల్ని రమ్మంటున్నారు అంటుంది. బావ వాష్రూమ్కి వెళ్ళారు, వెళ్ళొచ్చాక వస్తామమ్మా అంటుంది యామిని. సరేనండి అనేసి వెళ్ళిపోతుంది. అబ్బా ఈ నెట్వర్క్ ఇప్పుడే స్లో అవ్వాలా అనుకుంటూ అలా ఉంటుంది. ఈ లోపల రామ్ కూడా, అదేనండి మన రాజ్ డాక్టర్ గారిని కలిసి, నిన్న నేను ఒక అమ్మాయిని తీసుకొచ్చాను కదా మేడం, ఆ అమ్మాయి అడ్రస్ మీకు తెలుసా అంటే, లేదండి మీరు వచ్చి జాయిన్ చేశారు, ట్రీట్మెంట్కి డబ్బులు ఇచ్చారు, ఆమె కోలుకున్న తర్వాత ఎమ్మటే వెళ్ళిపోయింది కంగారుగా, నాకు తన అడ్రస్ ఏమీ తెలియదండి అంటుంది. లోపల నర్సు మళ్ళీ యామిని దగ్గరికి వచ్చి, డాక్టర్ గారు బయటకు వెళ్తున్నారంటండి, తొందరగా రండి అంటుంది. అప్పుడు యామిని రాముని ఎత్తుక్కుంటూ బయటకు వస్తే, ఏంటి బావా అంటే, నువ్వెందుకు ఇలా వచ్చావు, నేను వచ్చేవాడినే కదా అంటాడు రామ్. సర్లే డాక్టర్ గారు బయటికి వెళ్ళే పని ఉందంట, రండి మన ఇద్దరం వెళ్ళి చూసుకోవాలా చూపించుకోవాలి కదా హాస్పిటల్ అంటే సరే అనేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతారు రామ్ యామిని. వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే ఇటు నుంచి కావ్య వచ్చి, నిన్న నన్ను జాయిన్ చేశారు కదండి ఒక వ్యక్తి, తన అడ్రస్ మీకు తెలుసా అంటే, వాళ్ళు ఇప్పుడే మీ గురించి అడిగాడు మేడం, అదిగోండి ఆ రూమ్లో ఉన్నారు వెళ్ళండి అంటాడు ఆ రిసెప్షన్. అప్పుడు కావ్య ఆ డాక్టర్ దగ్గరికి యామిని రాజు వెళ్ళారుగా, అదే దగ్గరికి కావ్య కూడా వెళ్ళి అద్దం దగ్గర నుంచొని మొత్తం చూస్తూ ఉంటుంది. రాజుకి ఎప్పుడో యాక్సిడెంట్ అయిందని, మీరు గతం గుర్తు తెచ్చుకుంటే మీకు బ్రెయిన్ డ్యామేజ్ అవుతుందని డాక్టర్ అన్నీ చెప్తాడు. అదేంటి మొన్నే కదా మాకు యాక్సిడెంట్ అయింది అని కావ్య అనుకుని, లేదు నా భర్తని లేదు ఏదో చేస్తున్నారు, ఇది ఎంత నేను కనుక్కోవాలి అంటూ అలా ఆలోచిస్తూ వాళ్ళ మాటలన్నీ వింటూ ఉంటుందన్నమాట. అప్పుడు యామిని ఇలా అంటుంది, అవును డాక్టర్ గారు తను ఏదో గతం గుర్తు తెచ్చుకోవాలని అత్త మాటగా ఆలోచిస్తున్నాడు అంటుంది. అప్పుడు డాక్టర్ గారు, ఏంట్రా నిన్ను బాగా చూసుకునే మరదలు అత్తామామలు ఉండగా నీకెందుకు గతం గురించి, నువ్వు గతం గుర్తు చేసుకోవద్దని ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదా, నువ్వు ఒక చిన్న పిల్లడు లెక్క, నేను బ్రెయిన్ బాగా ఇబ్బంది పెట్టకూడదు, ఇబ్బంది పెడితే మళ్ళీ నువ్వు కోమాలోకి వెళ్ళే పరిస్థితి వస్తుంది, కాస్త జాగ్రత్తగా ఉండమని ఎన్నిసార్లు చెప్పాలని. అలా చెప్పండి డాక్టర్, ఎంత చెప్పినా వినిపించుకుంటలేదు బావ అంటుంది యామిని. రామ్ ఇలా అంటాడు, లేదు డాక్టర్ గారు నాకు గతం తెలుసుకోవాలని ఆతృతగా ఉంది, అసలు నా గతంలో ఏం జరిగిందో అర్థం కావట్లేదు, ఈ వాస్తవంలో నేను ఉండలేకపోతున్నాను, వీళ్ళందరూ నాకు కొత్తగా ఉంది అంటాడు రామ్. అప్పుడు మళ్ళీ కావ్య ఇలా ఆలోచిస్తుంది, ఏంటి మా ఆయన గతం అంతా మర్చిపోయాడా అంటే ఇప్పుడు నేను ఎదురుగా వెళ్ళినా కూడా నన్ను గుర్తుపట్టలేనంత పరిస్థితిలో ఉన్నాడా మా ఆయన, అయ్యో దేవుడా ఎంత కర్మ వచ్చింది, నా భర్త బ్రతికే ఉన్నాడు అనుకునే లోపల మళ్ళీ ఎంత అగాధమా, ఇంత అన్యాయమా, నా జీవితం ఎందుకు ఇలా మారిపోయింది దేవుడా అని కావ్య ఏడుస్తూ ఉంటుంది. తర్వాత మళ్ళీ యామిని ఎలా అంటుంది, బావా నీకు గతమే కదా గుర్తు రావాలి, నేను గుర్తు చేస్తాను బావా, ఈరోజు మనం చిన్నప్పుడు ఎక్కడెక్కడైతే వెళ్ళామో ఆ అన్ని ప్లేసులు నీకు తిప్పుతాను, అలాగే మీ అమ్మ నాన్న కూడా చూడాలి అంటున్నావు కదా, అత్తయ్య మామయ్యను కూడా నేను పిలిపిస్తాను, అప్పుడైనా నువ్వు గతం గురించి ఆలోచించకుండా ఉంటావంటే, సరే, కానీ అంటూ మళ్ళీ రామ్ ఆలోచిస్తాడు. ఏంటంటే ఆ అమ్మాయి ఎవరు, అసలు పదే పదే నాకు తను ఎందుకు గుర్తొస్తుంది, తనతో నేను జీవితాంతం ఉన్నట్టుగా లేదా తను నాకు దగ్గర అవుతున్నట్టుగా ఏదో మనసు పదే పదే ఎందుకు అలా ఆలోచిస్తుంది అంటూ రాజు తన గురించే ఆలోచిస్తూ ఉంటాడు. బావా ఏం ఆలోచిస్తున్నావు అంటుంది యామిని. అప్పుడు కావ్య ఎలా అనుకుంటుంది, బావా బావా అని పదే పదే పిలుస్తుంది, ఎవరు తను అని చూడాలనుకుంటే వాళ్ళు కుర్చీ అటు డాక్టర్ వైపు తిరిగి ఉంటారు కదా, కావ్యకు అసలు ఏమీ కనిపించదు. అసలు ఎవరు వీళ్ళు, నా బావని మా వారిని ఎందుకు ఇలా మతలబు చేస్తున్నారు, ఎందుకని మా ఆయన్ని ఇలా ఇబ్బంది పెడుతున్నారు, గతం గుర్తు తెచ్చుకోవద్దు అన్నట్టుగా గట్టిగా ఈమె చెప్తుంది, డాక్టర్ చెప్తున్నారు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని మళ్ళీ కావ్య దీనంగా ఆలోచిస్తూ, ఏమండి మీరు ఏంటండి ఇలా అయిపోయారు, గతం గుర్తు లేకపోతే మన జీవితం ఏంటండి, ఎంతో సంతోషంగా ఉందామనుకునే టైంలో మనకి యాక్సిడెంట్ జరిగింది, అసలు ఇప్పుడు నేను ఏం చేయాలి దేవుడా అంటూ బాధపడుతూ ఉంటుంది. తర్వాత డాక్టర్ గారు ఇలా అంటారు, రామ్ నువ్వు ఎక్కువగా టెన్షన్ పడకు, కూల్గా ఉండు, అలాగే నేను ఇచ్చిన ఈ ట్యాబ్లెట్లు వాడుతూ ఉంటే నీ మైండ్ కొద్దిగా రిలాక్స్ అవుతుంది, నువ్వు కాస్త ఆరోగ్యంగా ఉంటే మీ అత్తయ్య మామయ్య మీ మరదలు కూడా నిన్ను బాగా చూసుకుంటున్నారు కదా, జాగ్రత్తగా ఉండు, ఎలాంటి టెన్షన్ పడవద్దు అని చెప్తారు. సరేనండి అనేసి అంటాడు రామ్. యామిని ఎలా అంటుంది, బావా పద మనం వెళ్దాం అంటుంది. ఈ లోపల కావ్య అక్కడి నుంచి పక్కకు తప్పుకుంటుంది. వాళ్ళు వెళ్ళేటప్పుడు ఒక ఫోటో కూడా తీస్తుంది. ఆ ఫోటో ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి చూపిద్దామని, ఆయన బ్రతికి లేరు అని అందరూ అంటున్నారు కదా, ఇప్పుడైనా వాళ్ళు నమ్ముతారు అన్నట్టుగా చేస్తుంది అనమాట. తర్వాత ఎపిసోడ్లో ఏమైందో తెలుసుకుందాం. అలాగే మా వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయట్లేదు. డబ్బులేం ఖర్చు అవ్వవు కదండి, కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. బాయ్.